తేది రెండు వేల ఇరవై ఒకటి ఈ శంటులి మీద ప్రియకర మీనం లగ్నం మీనం చంద్ర రాశి. ఈ రోజున గురువు మీ రాశిలో సానుకూల స్థితిలో ఉండడం వల్ల ఆధ్యాత్మికత heightened ఉంటుంది. శని మరియు రాహుకేతు ప్రభావాలు సమతుల్యం కావడంతో భావోద్వేగాలు మరియు ఆలోచనలు బలపడతాయి. కొత్త ప్రాజెక్టుల ప్రారంభానికి అనుకూలం. సహచరులతో కలసి పనిచేయడంలో సానుకూల ఫలితాలు వస్తాయి. మూడు డబ్బు ఆర్థిక స్థితి. ఆర్థికంగా స్థిరత్వం కనిపిస్తుంది. పెద్ద పెట్టుబడులు వేసే ముందు జాగ్రత్తగా పరిశీలించి అవసరమైతే నిపుణుల సలహాలు తీసుకోండి. నాలుగు సంబంధాలు కుటుంబం. కుటుంబ సభ్యులతో సమయం గడపడం ద్వారా సంబంధాలు మరింత దృఢమవుతాయి. స్పృహతో వినడం, అర్థం చేసుకోవడం ముఖ్యం. ఐదో ఆరోగ్యం. తక్కువ మలినాలు గమనించి సరైన ఆహారం, విశ్రాంతి తీసుకోవడం అవసరం. ధ్యానం ద్వారా మానసిక శాంతి పొందండి. ఆరు ఈ రోజుకు శుభకార్యం పరిహారం: దానం, ప్రార్థనలు, ఇతరులకు సహాయం చేయడం ద్వారా సుకృతాలు పెరుగుతాయి. మీ ఇంట్లో గంగ.